Hi friends, welcome to biology for D S C. పదవ తరగతి జీవశాస్త్రం రెండవ పాఠమైన శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ పార్ట్ సెవెన్ వీడియో చూద్దాం. వాయువుల రవాణా. మన శరీరంలోనికి ప్రవేశించే గాలి వాయువుల మిశ్రమమని, ఇది మన ఊపిరితిత్తులలోనికి వాయుగోణుల వరకు వెళుతుందని మనకు తెలుసు. మనం పీల్చే గాలేంటి? మనలో మన శరీరంలోకి ముక్కు ద్వారా ప్రవేశించే గాలేంటి? అనేక వాయువుల మిశ్రమం అది. ఇది మన ఊపిరితిత్తులలోనికి వాయుగోణుల వరకు, ఊపిరితిత్తులలోని వాయుగోణుల వరకు వెళుతుంది ఈ మిశ్రమమైన గాలి. గాలిలోని వివిధ వాయువుల సాపేక్ష సంఘటనం, హిమోగ్లోబిన్ మరియు ఇతర పదార్థాలతోటి బంధాన్ని ఏర్పరచగల వాటి శక్తి, అవి రక్తం ద్వారా శరీరంలో రవాణా జరిగే విధానాన్ని నిర్ణయిస్తాయి. రక్తం ద్వారా శరీరంలో రవాణా జరిగే విధానాన్ని ఏవి నిర్ణయిస్తాయి? గాలిలోని వివిధ వాయువుల యొక్క సాపేక్ష సంఘటనం. గాలిలోని వివిధ వాయువుల యొక్క సాపేక్ష సంఘటనం, హిమోగ్లోబిన్ మరియు ఇతర పదార్థాలతోటి బంధాన్ని ఏర్పరచగల వాటి శక్తి, రక్తం ద్వారా శరీరంలోని రవాణా జరిగే విధానాన్ని, అంటే వాయువులు జరిగే రవాణా జరిగే విధానాన్ని నిర్ణయిస్తాయి. నెక్స్ట్, వాతావరణంలో ఆక్సిజన్ సాధారణ స్థాయిలో ఉన్నప్పుడు సుమారు ఇరవై ఒకటి శాతం మొత్తం రక్తంలోని ఎర్ర రక్త కణాలలో ఉన్న హిమోగ్లోబిన్ వర్ణదం దాదాపుగా ఆక్సిజన్ తోటి సంతృప్తం చెంది రవాణా చేయబడుతుంది. అంటే వాతావరణంలోని ఆక్సిజన్ సాధారణ స్థాయిలో, అంటే సాధారణ స్థాయిలో ఎంత ఉంటుంది ఆక్సిజన్? ఇరవై ఒకటి శాతం ఉంటుంది అనుకున్నాం కదా, ప్రీవియస్ వీడియోలో అనుకున్నాం. ఉచ్ఛ్వాసించే వాయువులో గల శాతం ఎంత? ఆక్సిజన్ శాతం ఇరవై ఒకటి శాతం. ఆ ఇరవై ఒకటి శాతం మొత్తం రక్తంలోని ఎర్ర రక్త కణాలలో ఉన్న హీమోగ్లోబిన్ వర్ణదం దాదాపుగా ఆక్సిజన్ తోటి సంతృప్తం చెంది రవాణా చేయబడుతుంది. ఈ హీమోగ్లోబిన్ వర్ణదం, ఎర్ర రక్త కణాలలో ఉన్న హీమోగ్లోబిన్ వర్ణదం అనేది ఆక్సిజన్ తోటి సంతృప్తం చెంది రవాణా, అంటే ఆక్సిజన్ కలిసిపోయి హిమోగ్లోబిన్ వర్ణదంతో ఆక్సిజన్ అనేది హీమోగ్లోబిన్తో పాటు రవాణా చేయబడుతుంది. హీమోగ్లోబిన్ కూడా క్లోరోఫిల్ మాదిరిగానే ఒక వర్ణ పదార్థం. రెండింటికి ఉన్న ప్రధానమైన తేడా ఏమిటి? క్లోరోఫిల్లో మెగ్నీషియం అణువు ఉంటుంది, హీమోగ్లోబిన్ మధ్యలో ఇనుము ఫెర్రస్ అనేది ఉంటుందన్నమాట. క్లోరోఫిల్కి హీమోగ్లోబిన్కి డిఫరెన్స్ ఏంటి? క్లోరోఫిల్లో మెగ్నీషియం అణువు ఉంటుంది, హీమోగ్లోబిన్ మధ్యలోనేమో ఇనుము ఉంటుందన్నమాట.
నెక్స్ట్, ఆక్సిజన్ రక్తంలోకి వ్యాపన పద్ధతి ద్వారా ప్రవేశించగానే అది వెంటనే హీమోగ్లోబిన్ తోటి బంధాన్ని ఏర్పరచుకుని ఆక్సీ హిమోగ్లోబిన్గా ఏర్పడుతుంది. ఆక్సిజన్ రక్తంలోకి వ్యాపన పద్ధతి ద్వారా ప్రవేశించగానే అది వెంటనే హీమోగ్లోబిన్తో బంధాన్ని ఏర్పరచుకుని ఆక్సిజన్ అనేది ఆక్సీ హిమోగ్లోబిన్గా ఆక్సీ హిమోగ్లోబిన్గా ఏర్పడుతుంది. ఈ రక్తము కణజాలాలకి చేరినప్పుడు ఆక్సిజన్ హీమోగ్లోబిన్ నుండి విడిపోయి కణజాలాలలోనికి ప్రవేశిస్తుంది. ఆక్సిజన్ ఎప్పుడైతే రక్తంలోకి వచ్చిందో వ్యాపన పద్ధతి ద్వారా, అంటే ఊపిరితిత్తులలో వాయుగోణులలో వ్యాపన పద్ధతి ద్వారా ఎప్పుడైతే ఆక్సిజన్ అనేది రక్తంలోకి వచ్చిందో అప్పుడు అది ఏమవుతుంది? ఆక్సిజన్ హీమోగ్లోబిన్తో కలిసి ఆక్సీ హిమోగ్లోబిన్ బంధాన్ని ఏర్పరచుకుని ఆక్సీ హిమోగ్లోబిన్ ఏర్పడుతుంది. ఈ రక్తము కణజాలాలకి చేరినప్పుడు ఆక్సిజన్ హీమోగ్లోబిన్ నుండి విడిపోయి కణజాలాలలోనికి ప్రవేశిస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ సాధారణంగా బైకార్బోనేట్ల రూపంలో రవాణా చేయబడుతుంది. కార్బన్ డైఆక్సైడ్ సాధారణంగా బైకార్బోనేట్ల రూపంలో రవాణా చేయబడుతుంది. కొంత భాగమేమో హీమోగ్లోబిన్తో కలుస్తుంది, మరికొంత ఏమో ప్లాస్మాలో కరుగుతుంది. కార్బన్ డైఆక్సైడ్ సాధారణంగా బైకార్బోనేట్ల రూపంలో రవాణా చేయబడుతుంది. కొంత భాగమేమో హీమోగ్లోబిన్తో కలుస్తుంది, మరికొంత ఏమో ప్లాస్మాలో కరుగుతుంది. H B plus O two is gives rise to H B O two. ఊపిరితిత్తులలో వాయుగోణుల్లో ఏమవుతుంది? హిమోగ్లోబిన్ ఆక్సిజన్ కలిసి ఆక్సీ హిమోగ్లోబిన్గా ఏర్పడుతుంది అనుకున్నాం కదా. ఎప్పుడైతే కణజాలాలకు వచ్చేసిందో, ఆక్సీ హిమోగ్లోబిన్ కణజాలాల వద్ద వచ్చినప్పటికీ మళ్ళీ హిమోగ్లోబిన్ నుంచి ఆక్సిజన్ అనేది వేరైపోతుంది అనమాట. నెక్స్ట్ మీకు తెలుసాలోని ముఖ్యాంశం ముఖ్య ముఖ్యమైన అంశాన్ని గురించి డిస్కస్ చేద్దాం. ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. సముద్ర మట్టం దగ్గర హిమోగ్లోబిన్ ఆక్సిజన్ తోటి పూర్తిగా సంతృప్తం చెందుతుంది. సముద్ర మట్టం దగ్గర హీమోగ్లోబిన్ అనేది ఆక్సిజన్ తోటి పూర్తిగా సంతృప్తం చెందుతుంది. దాదాపు ప్రతి హీమోగ్లోబిన్ అణువు ఆక్సిజన్ తోటి బంధాన్ని ఏర్పరిచి ఆక్సీ హీమోగ్లోబిన్గా మారుతుంది. దాదాపు ప్రతి హీమోగ్లోబిన్ అణువు అనేది ఆక్సిజన్ తోటి బంధాన్ని ఏర్పరచుకుని ఆక్సీ హీమోగ్లోబిన్గా మారుతుంది. సముద్ర మట్టానికి పదమూడు కిలోమీటర్ల పైన ఎనిమిది మైళ్ళ పైన ఆక్సిజన్ లభ్యత చాలా తక్కువగా ఉంటుంది. సముద్ర మట్టంతో పోలిస్తే కేవలం ఐదవ వంతు ఆక్సిజన్ మాత్రమే లభిస్తుంది. సముద్ర మట్టానికి పదమూడు కిలోమీటర్ల పైన ఎనిమిది మైళ్ళ పైన ఆక్సిజన్ లభ్యత అనేది చాలా తక్కువగా ఉంటుంది. సముద్ర మట్టంతో పోలిస్తే కేవలం ఐదవ వంతు ఆక్సిజన్ మాత్రమే లభ్యమవుతుంది. ఈ పరిస్థితులలో లభ్యమయ్యే ఆక్సిజన్ ఈ పరిస్థితులలో లభ్యమయ్యే ఆక్సిజన్ సగం హీమోగ్లోబిన్ అణువులను మాత్రమే సంతృప్తం చేయగలుగుతుంది. అంటే ఇక్కడ సముద్ర మట్టంతో పోలిస్తే కేవలం ఐదో వంతు మాత్రమే ఆక్సిజన్ మాత్రమే లభ్యమవుతుంది కదా. ఎక్కడి నుంచి? సముద్ర మట్టం నుంచి పదమూడు కిలోమీటర్ల పైన లేదా ఎనిమిది మైళ్ళ పైన ఆక్సిజన్ లభ్యత చాలా తక్కువగా ఉంటుంది. ఓన్లీ కేవలం సముద్ర మట్టంతో పోలిస్తే కేవలం ఐదవ వంతు మాత్రమే ఆక్సిజన్ మాత్రమే లభ్యమవుతుంది. ఈ పరిస్థితులలో లభ్యమయ్యే ఆక్సిజన్ సగం హీమోగ్లోబిన్ నెక్స్ట్ సగం హీమోగ్లోబిన్ అణువులను మాత్రమే సంతృప్తం చేయగలుగుతుంది. హీమోగ్లోబిన్ తక్కువ ఆక్సిజన్ అణువులతో కలిసినట్లయితే హీమోగ్లోబిన్ తక్కువ ఆక్సిజన్ అణువులతోటి కలి కలిసినట్లయితే రక్తము కణజాలాలకు అవసరమైన రక్తాన్ని సరఫరా చేయలేదు. హీమోగ్లోబిన్ తక్కువ ఆక్సిజన్ అణువులతోటి కలిసినట్లయితే హీమోగ్లోబిన్ తక్కువ ఆక్సిజన్ అణువులతోటి కలిసినట్లయితే రక్తము కణజాలాలకు అవసరమైన రక్తాన్ని సరఫరా చేయలేదు. కృత్రిమమైన పద్ధతిలో ఆక్సిజన్ సరఫరా ఆక్సిజన్ సిలిండర్లతో లేకుండా అంత ఎత్తులో జీవించడం అసాధ్యం. ఎప్పుడు పదమూడు కిలోమీటర్ల పైన లేదా ఎనిమిది మైళ్ళ దూరంలో నివసించినప్పుడు. ఆధునిక విమానాలలో ఆక్సిజన్ను సరిపడినంత ఒత్తిడిలో ప్రయాణికులకు అందేలాగా ఏర్పాటు చేయబడుతుంది. సముద్రపు లోతుల్లోకి వెళ్ళే గజ ఈతగాళ్ళ సమస్యలు వేరే విధంగా ఉంటాయి. ఇదేంటి మనకి ఇప్పటి వరకు డిస్కస్ చేసింది పైకి వెళ్ళినప్పుడు అనమాట. పదమూడు కిలోమీటర్లు ఎత్తుకెళ్ళినప్పుడు లేదా ఎనిమిది మైళ్ళ పైకి వెళ్ళినప్పుడు. అదే సముద్ర లోతుల్లోకి వెళ్ళే గజ ఈతగాళ్ళ సమస్యలు వేరొక విధంగా ఉంటాయి. ఇప్పుడు వాయు మార్పిడి రక్తకేశ నాళికల నుండి కణాలకి, కణాల నుండి వెనుకకు ఈ అంశాన్ని గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. కణజాలాలలోని రక్తకేశ నాళికలలో హీమోగ్లోబిన్ పూర్తిగా విరుద్ధమైన వాతావరణాన్ని ఎదుర్కొంటుంది. కణజాలాలలోని రక్తకేశ నాళికలలో హీమోగ్లోబిన్ పూర్తిగా విరుద్ధమైన వాతావరణాన్ని ఎదుర్కొంటుంది. కణజాలాలు నిరంతరం ఆక్సిజన్ని వినియోగించడం వలన ఆక్సిజన్ గాఢత బాగా తక్కువగా ఉంటుంది. కణజాలాలు ఎప్పటికప్పుడు ఆక్సిజన్ని వినియోగించుకుంటూ ఉంటాయి కదా కణజాలాల దగ్గర, అక్కడ ఆక్సిజన్ గాఢత బాగా తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఆక్సిజన్ గాఢత ఊపిరితిత్తులతో పోల్చినప్పుడు కణజాలాల దగ్గర మూడవ వంతు మాత్రమే ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక్కడ ఆక్సిజన్ గాఢత ఊపిరితిత్తులతో పోల్చినప్పుడు మూడవ వంతు మాత్రమే ఉంటుంది. ఆక్సిజన్ గాఢత బాగా తక్కువగా ఉండడం వలన ఆక్సీ హిమోగ్లోబిన్ నుండి ఆక్సిజన్ విడిపోయి కణాలలోనికి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే ఈ ఆక్సీ హిమోగ్లోబిన్ అనేది ఇక్కడ ఈ కణజాలాల దగ్గరకు వచ్చిందో అక్కడ ఆక్సిజన్ గాఢత తక్కువగా ఉండడం వల్ల ఈ ఆక్సీ హిమోగ్లోబిన్ కాస్త వెంటనే ఆక్సిజన్ విడిపోయి కణాల్లోనికి ప్రవేశిస్తుంది అనమాట. ఆక్సీ హిమోగ్లోబిన్ నుంచి ఆక్సిజన్ అనేది విడిపోయి కణాల్లోనికి ప్రవేశిస్తుంది. కణాలలో ఆక్సిజన్ వినియోగించుకోబడి కార్బన్ డైఆక్సైడ్, నీరు, శక్తి విడుదలవుతాయి.
కణాలలోని ఆక్సిజన్ అనేది వినియోగించబడి కణం నుంచి ఏం విడుదలవుతున్నాయి? కార్బన్ డైఆక్సైడు, నీరు, శక్తి విడుదలవుతాయి. శక్తి వివిధ శరీర అవసరాలకు వినియోగించబడుతుంది. శక్తి వివిధ శరీర అవసరాలకు వినియోగించబడుతుంది. కణాలు విడుదల చేసిన కార్బన్ డైఆక్సైడ్ రక్తకేశ నాళికలలోనికి ప్రవేశిస్తుంది. శక్తి వివిధ శరీర అవసరాలకి వినియోగించబడుతుంది. కణాలు విడుదల చేసిన కార్బన్ డైఆక్సైడ్ మరలా రక్తకేశ నాళికల్లోనికి వచ్చేసి మళ్ళా అంటే నిశ్వాసంలోకి, ఊపిరితిత్తుల దగ్గరికి వచ్చేసి నిశ్వాసంలోకి వచ్చేస్తుంది అనమాట.